ఫ్రెండ్స్, అంగన్వాడీ టీచర్లు మరియు అంగన్వాడీ హెల్పర్కి సంబంధించి ఏ ఏ జిల్లాలలో ఎన్నెన్ని పోస్టులు ఉన్నావో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి. అంగన్వాడీ టీచర్కు సంబంధించి క్వాలిఫికేషన్ అయితే ఇంటర్మీడియట్ ఉండే అవకాశం ఉంది. అంగన్వాడీ హెల్పర్స్కి సంబంధించి క్వాలిఫికేషన్ 10th standard ఉండే అవకాశం అయితే ఉంది. ఇది అంటే ఇదే ఎగ్జాక్ట్ అనేది కాదు, నోటిఫికేషన్ వచ్చే లోపల మనకి ఇది అనుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇక ఇందులో అయితే ఇక్కడ ఆదిలాబాద్ డిస్టిక్ తీసుకుంటే 96 అంగన్వాడీ టీచర్లు ఉన్నాయి, 406 హెల్పర్స్ ఉన్నారు, పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. కొత్తగూడెంలో 158 అంగన్వాడీ టీచర్లు వేకెంట్ ఉన్నాయి, 826 హెల్పర్స్ వేకెంట్ ఉన్నాయి. హనుమకొండ డిస్టిక్లో 37 అంగన్వాడీ టీచర్లు, 140 హెల్పర్స్. హైదరాబాద్ తీసుకుంటే 130 అంగన్వాడీ టీచర్లు, 273 హెల్పర్స్. జగిత్యాల డిస్టిక్ సంబంధించి 46 అంగన్వాడీ టీచర్లు, 172 హెల్పర్స్. ఇక జనగామలో 16 అంగన్వాడీ టీచర్లు, 75 హెల్పర్స్ ఉన్నాయి. భూపాలపల్లిలో 31 అంగన్వాడీ టీచర్లు, 77 హెల్పర్స్ ఉన్నాయి. గద్వాల డిస్టిక్ సంబంధించి 53 అంగన్వాడీ టీచర్లు, 177 హెల్పర్స్. కామారెడ్డి జిల్లాలో 47 టీచర్స్ ఉన్నాయి, 269 హెల్పర్స్ ఉన్నాయి. కరీంనగర్లో 50 టీచర్లు, 119 హెల్పర్స్. ఖమ్మం డిస్టిక్లో 93 టీచర్సు, 394 హెల్పర్స్ వేకెంట్ ఉన్నాయి. ఇక ఆసిఫాబాద్లో 91 అంగన్వాడీ టీచర్లు, 261 అంగన్వాడీ హెల్పర్స్. మహబూబాబాద్లో 84 అంగన్వాడీ టీచర్లు, 318 అంగన్వాడీ హెల్పర్స్ వేకెన్సీ ఉన్నాయి. మహబూబ్ నగర్లో 40 టీచర్లు ఉన్నాయి, 199 హెల్పర్స్ ఉన్నాయి. మంచిర్యాలలో 57 టీచర్లు, 257 అంగన్వాడీ హెల్పర్స్. ఇక మెదక్ జిల్లాలో చూస్తే 25 టీచర్లు వేకెంట్ ఉన్నాయి, 266 హెల్పర్స్. మేడ్చల్లో 51, 157. ములుగు డిస్టిక్లో 73 టీచర్లు ఉన్నాయి, 233 హెల్పర్స్ వేకెన్సీ ఉన్నాయి. ఇక నాగర్కర్నూలు జిల్లా 103 అంగన్వాడీ టీచర్లు వేకెన్సీస్ ఉన్నాయి, 387 అంగన్వాడీ హెల్పర్స్ ఉన్నాయి. నల్గొండలో 88, 374. నారాయణపేటలో 29, 106. నిర్మల్లో 55, 276. నిజామాబాద్లో 50, 290. పెద్దపల్లిలో 37, 117. రాజన్న సిరిసిల్లలో 21, 53. రంగారెడ్డిలో 46, 365. సంగారెడ్డిలో 35, 274. సిద్దిపేటలో 57, 145. సూర్యాపేటలో 61, 191. వికారాబాద్లో 49, 238. వనపర్తిలో 34, 112. వరంగల్లో 35, 172. భువనగిరి 40, 118. మొత్తానికి ఈ జిల్లాలలో దాదాపుగా 14,000 పోస్టులు అయితే వేకెన్సీస్ ఉన్నాయి. ఇవన్నిటికీ మీరు త్వరలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మార్చి 3 తర్వాత మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, మార్చిలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.